మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను అయితే తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే మార్కింగ్ అయితే చేసింది. ప్రస్తుతం మనం మూసానగర్లో ఉన్నాం. సో ఇక్కడ బాధితులు అయితే ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. చెప్పండి సార్, మీదేమైనా ఇల్లు వెళ్తుందా? బఫర్ జోన్లో ఉందని చెప్పారా?
నాది బఫర్ జోన్లో, నా పేరు సునీల్, ఇక్కడనే ఉంటా. బిల్డింగ్ నాదే, చూపెట్టండి అక్కడ కెమెరా.
ఓకే, ఎన్ని ఫ్లోర్లు?
G+2 ఉంది.
3+2. అంటే వాళ్ళ అధికారులు ఏం చెప్తున్నారు మీకు?
అధికారం ఏంటంటే ఆర్బీ అది రాసిరు కదా అన్న, ఆర్బీఎక్స్ రాసిరు కదా, మరీ టూ మచ్ చేస్తున్నారు అండి, దౌర్జన్యం చేస్తున్నారు.
ఆర్బిఎక్సా?
వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పారు కదా, ఇచ్చిర్రు. కానీ అక్కడ వాళ్ళు కొట్టి పంపిస్తారు. ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు కదా వాళ్ళకు, మలక్పేటలో సైదాబాద్లో ఇస్తారు కదా, వాళ్ళు అక్కడ దౌర్జన్యం చేసి అక్కడ ఈ నుంచి అక్కడ పంపిస్తారు.
ఓకే.
వాళ్ళు టోకెన్ ఇచ్చేసి అది పంపిస్తారు.
సో ఇప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్లు కట్టారు కదా, మీకు 2 ఫ్లోర్ బిల్డింగ్ కట్టారు కదా, సో మీకు అంత అన్ని అనుమతులు తీసుకున్నారా మీరు?
అవునండి, అన్నీ రిజిస్ట్రీ ఉంది, మనం ట్యాక్స్ కూడా కడుతున్నాం గవర్నమెంట్కి.
ఓకే,
అప్పుడు మా దగ్గర వచ్చినప్పుడు మనం చూసుకుందామండి అది. అందుకే అంతే రూల్ ప్రకారం జిఎస్ఎం ప్రకారం అన్నీ ఉన్నాయి మన దగ్గర.
జిహెచ్ఎంసీ పర్మిషన్ తీసుకున్నారా? ఓకే
వాటర్ బిల్ కడుతున్నాము, అన్నీ కరెక్టే ఉన్నాయి.
ఓకే.
ట్యాక్స్ కడుతున్నాం, లైట్ బిల్ అన్నీ కడుతున్నాము.
ఒకవేళ ఇది బఫర్ జోన్లో ఉందనుకుంటే మొదలుగాలే పర్మిషన్ ఇవ్వద్దు ఇల్లు కట్టుకోవడానికి. ఇది బఫర్ జోన్లో ఉందని చెప్పాలి.
అదైతే టాపిక్ నడుస్తుంది, అది టాపిక్ నడుస్తుందండి. అది ఇప్పుడు మనం గవర్నమెంట్ నుంచి కొట్టాడు ఇదే. మీరు కట్టక ముందు ఇట్లా కడుతున్నప్పుడు పిల్లలు వేసినప్పుడు వచ్చే ఉండే, ఆపే ఉండే మాకు. ఇది బఫర్ జోను, మేము మీకు పర్మిషన్ ఇయ్యము, రిజిస్టర్ చేపియము, ఎల్ఆర్ఎస్ కట్టిపియ్యము. ఎల్ఆర్ఎస్ కూడా కట్టినాము, మేము ఎల్ఆర్ఎస్ కూడా కట్టించారు కదా. ఇప్పుడు ఏంటంటే ఇది చాలా టూ మచ్ చేస్తున్నారు దౌర్జన్యం. మాదైతే మేము ఎట్లైనా కొట్లాడతాం అంటే మీకు.
ఇప్పుడు జనరల్గా గతంలో అయితే మేము ఇక్కడికి వచ్చినాం బ్రదర్, అండ్ మూసీ వరద వచ్చినప్పుడు అయితే ఇక్కడ మొక్కల వరకు అయితే వాటర్ వచ్చినాయి. సో అప్పుడైతే ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు.
అవును వచ్చినాయి. అవును, అది అవుతుందండి. అందుకే వాళ్ళు కూడా చేస్తారు, మంచిగానే చేస్తారు. చలో నీ కింద ఉన్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇస్తారు. మళ్ళీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు హెల్ప్ చేసారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు 10-10 వేలు వచ్చినాయి, 10,000 వచ్చినాయి వాళ్ళకు. అంతా మంచిగానే చేసారు. కానీ ఏడు వరకు వస్తున్నాయి నీళ్ళు, ఆడ వరకు దానికి పరిష్కారం చేయాలి. కానీ ఈ మొత్తమే తీసేస్తా, ఉన్నాయి కూడా బిల్డింగ్లు కూడా తీసేస్తా అంటే మాకైతే బిల్డింగ్లు రావు కానీ నీళ్ళు.
అయితే హైడ్రా ఏం చెప్తుందంటే బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలు ఉన్నప్పటికీ వాళ్ళు నివాసం ఉంటున్నట్లయితే 2-3 సంవత్సరాల నుంచి నిర్మాణాలు ఉంటే వాటిని ముట్టుకోము, కేవలం కొత్తగా నిర్మించే నిర్మాణాలు అలాగే కమర్షియల్ అంటే ఏదైనా వ్యాపారం చేసుకునే నిర్మాణాలు మాత్రమే కూల్చివేస్తామని చెప్తుంది.
మేము కట్టి 20 years అవుతుందండి.
అంటే మీకేం పర్వాలేదండి. అంటే జనరల్గా మేము ఏంటంటే ఆ హైడ్రా కమిషనర్ అడిగినప్పుడు ఏం చెప్పారంటే మీరు బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలు ఉన్నప్పటికీ కూడా మీరు గత 2-3 సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు అయితే వాటిని ముట్టుకోము, ఒకవేళ కొత్తగా నిర్మించే వాటిని అలాగే కమర్షియల్ ఉన్న వాటిని తొలగిస్తామన్నారు. మీకు తెలుసా దీని గురించి హైడ్రా ఏం చెప్తుంది?
ఇప్పుడు హైడ్రా రంగనాథ్ సార్ చెప్పారు, హైడ్రా గురించి అయితే స్లమ్కి టచ్ చేయమని చెప్పింది. అది పెద్ద పెద్ద చెరువులు కబ్జాలోనే దాని గురించి అని చెప్పారు. హైడ్రా ఇక్కడ రాదే రాదని చెప్పారు. మేడం కూడా ఎంఆర్ఓ మేడం ఉంది కదా, ఈడికాడ హైడ్రా లేదు, ఖాళీ మూసి అది క్లీన్ గురించి మంచి మంచిగా ఉండాలని చెప్పి అట్లా సుందరకరణ ఏదో అంటారు కదా అది దాని గురించి.
ఓకే.
కానీ గరీబులకి ఇప్పుడు ఏం చేయాలంటే అన్న, ఈ డబల్ బెడ్రూమ్ ఇచ్చారు కదా, ఆడికి పోయి వాళ్ళకి అంతా సెట్ చేసి అక్కడ కూడా మాట్లాడాలి. అక్కడ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి చెప్పారు కదా, వాళ్ళ ఓన్ హౌస్ అంటే ఓన్ ల్యాండ్ ఉందంటే వాళ్ళది ఓన్ ల్యాండ్ ఉండి వాళ్ళు ఏమన్నా రానిస్తలేరు ఆడ.
ఓకే
అంటే మాకు ఇస్తా అని చెప్పారు, మా పిల్లలకి ఇస్తా అని చెప్పారు, పిల్లలకి ఇస్తా అని చెప్పారు.
okay
కానీ కొత్త వాళ్ళు ఎందుకు తీసుకొస్తారు వీడికి అని చెప్పి అక్కడ ఈడ వీళ్ళకి ఏమంటారు, ఈడ టోకెన్ ఇచ్చి పంపించేస్తారు. ఆడ పోయినాక వాళ్ళు సఫర్ అవుతున్నారండి.
okay okay sure.
ఇది చాలా దీని గురించి మాట్లాడాలండి, మీరే చెప్పాలి గవర్నమెంట్కి.
చూశారు కదా, అయితే ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న మనం చూసుకోవచ్చు, గతంలో కూడా ఇక్కడ వరదలు వస్తే ఆ ఇళ్ళని మునిగిపోయి ఈ నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్న వారిని అయితే వేరే చోటుకి తరలిస్తుంది. సో అక్కడ వారికి డబుల్ బెడ్రూమ్ కేటాయించారు. అయితే డబుల్ బెడ్రూమ్ కేటాయించి ఎక్కడ తీరా వీరు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ తమకు కేటాయిస్తామని మీకు ఇస్తున్నారంటే అని చెప్పేసి వీరిని ఎల్లగొడుతున్నట్లుగా అయితే బాధితులు అయితే చెప్తున్నారు. సో ప్రభుత్వం దీని మీద కూడా ఆలోచించాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా Telugu, Hyderabad.